అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీలన్నీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాయి. ఇందులో ప్రథమ స్థానంలో భారతీయ జనతా పార్టీ, రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ, మూడో స్థానంలో జనసేన, వైసీపీ పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ప్రజా వ్యతిరేక పరిపాలనను కొనసాగిస్తున్నాయి. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కానీ, ఆ పార్టీ పాలిత రాష్ట్రాల్లో కానీ పూర్తిగా ఏకపక్షంగా మత కర్కశత్వంతో, మత విద్వేషంతో ప్రజలను హిందూ ముస్లింలు అంటూ మతాలు కులాలుగా వేర్వేరుగా విభజించి తద్వారా రాజకీయ అధికారాన్ని చేపట్టి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుంది. ఇందులో భాగంగా రాజ్యాంగ విరుద్ధంగా నిన్న లోక్సభలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. గతంలో దేశంలో వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు చట్టం కాంగ్రెస్ పార్టీ అప్పటి ప్రభుత్వాలు ఏర్పాటు చేయగా, ఇప్పటి ఎన్డీఏ ప్రభుత్వం కేవలం దేశంలోని 14 లక్షల కోట్ల విలువైన వక్ఫ్ ఆస్తులను ఏ విధంగా దురాక్రమణ చేయాలి, ఏ విధంగా అన్యాక్రాంతం చేయాలి, వాటిని ఏ విధంగా కాజేయాలి అనే కేవలం ఒక దుష్ట పన్నాగంతో, ముస్లిం మైనార్టీల వ్యతిరేక ఎజెండాతో, కుట్రతో ఈ బిల్లును తీసుకొచ్చారు. గతంలో దీని మీద కాంగ్రెస్ పార్టీ, అన్ని విపక్ష పార్టీలు వ్యతిరేకిస్తూ లోక్సభలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు తీవ్రంగా వ్యతిరేకించడంతో జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేశారు. అయితే దీనిపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఎన్డీఏ ప్రభుత్వం జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేసింది. కానీ ఇది తూతూ మంత్రంగా విచారణ చేసిందే తప్ప రాజ్యాంగబద్ధంగా కానీ అందులో సభ్యులుగా ఉన్న రాజకీయ పార్టీల విపక్ష ఎంపీల అభ్యర్థనలు, సూచనలు, సిఫార్సులను పెడచెవిన పెట్టింది. వారు ఇచ్చిన డిసెంట్ నోట్, అంటే తాము వక్ఫ్ సవరణ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, అసంతృప్తిని, అసమ్మతిని తెలియజేస్తున్నాం అని చెప్పిన, రాసిచ్చిన వ్యతిరేకతను కానీ అసమ్మతి పత్రాలను కానీ మరుగుపరిచి నిన్నటి లోక్సభ, రాజ్యసభలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ వక్ఫ్ సవరణ చట్టం ముఖ్య ఉద్దేశం కేవలం ముస్లిం మైనార్టీలకు అత్యంత విలువైన, సంప్రదాయబద్ధమైన, ప్రామాణికమైన దేశవ్యాప్తంగా ఉన్న లక్షల కోట్లను ఆక్రమణ చేసేందుకే భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ఎజెండాగా దీన్ని అమలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. ప్రస్తుతం నిన్న పార్లమెంటులో అన్ని విపక్షాలు దీనిపై గళమెత్తి ఏకపక్షంగా ఈ బిల్లును ఆమోదిస్తున్నారు. రాజ్యాంగ విరుద్ధమంటూ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కానీ, ఇతర నేతలు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ విమర్శించినప్పటికీ అధికారంలో ఉన్న కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని మూజువాణి ఓటుతో ఆమోదించడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలోని ప్రధాన భాగస్వామి పార్టీలైన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ముస్లిం మైనార్టీల ద్రోహులుగా మిగిలారు. వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చిన బీజేపీ బిల్లుకు అనుకూలంగా ఓటు వేసి దానికి వంత పాడిన ఈ రెండు పార్టీలు, ఈ రెండు నాయకులు కూడా, ఇద్దరు నాయకులు కూడా ఈ బిల్లును ఆమోదించడం, ఈ బిల్లు పాస్ కావడానికి ఓటు వేయడం కారణభూతులు కావడాన్ని ముస్లిం మైనార్టీల సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. చరిత్రలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మైనార్టీ ద్రోహులుగా మిగిలిపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, యావత్ దేశంలో కూడా వీళ్ళు ముస్లిం మైనార్టీల ద్రోహులుగా మిగిలారు. భారతీయ జనతా పార్టీ ముస్లిం మైనార్టీల ఆగర్భ శత్రువు అయినప్పటికీ తమ స్వార్థం కోసం, స్వలాభం కోసం, రాజకీయ ప్రయోజనం కోసం కేవలం తమ అధికారాన్ని స్థిరం చేసుకోవడానికి, తమ కార్యకలాపాలు చక్కబెట్టుకోవడానికి, వ్యక్తిగత స్వార్థానికి మాత్రమే బీజేపీతో అంటగాగుతున్న ఈ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీలు కానీ ముస్లిం మైనార్టీల ద్రోహులుగా మిగిలారు. ముస్లిం మైనార్టీలు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కానీ క్షమించరు. అయితే ప్రత్యక్షంగా, పరోక్షంగా వైసీపీ పార్టీ కూడా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ చేస్తున్న దాష్టికాలను, రాజ్యాంగ విరుద్ధ పాలనను, ప్రజాస్వామ్య వ్యతిరేకతమైన పాలనను, ముస్లిం మైనార్టీలు అలాగే దళిత వర్గాలపై చేస్తున్న దాడులు, అన్యాయాలు, భూ కబ్జాలు వంటి దుశ్చర్యలకు వంతపాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ మూడు పార్టీలు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకువచ్చి పాస్ చేయించుకోవచ్చు, కానీ దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మేము ముస్లిం మైనార్టీలుగా సవాల్ చేస్తున్నాం. ఈ చట్టాన్ని మీరు అమలు చేయాలని సవాల్ చేస్తున్నాం. ప్రజలు, సెక్యులర్ వాదులు, సెక్యులర్ భావాలు కలిగిన రాజకీయ పార్టీలు, ముస్లిం మైనార్టీలు అందరూ ఏకమై ఈ చట్టాన్ని ప్రతిఘటిస్తాం. తప్పకుండా ఎన్ఆర్సీ, సిఏఏ చట్టాలు ఏవైతే అమలుకు నోచుకోకుండా పోయాయో, అదేవిధంగా వక్ఫ్ సవరణ చట్టం కూడా అమలును ప్రతిఘటిస్తాం. దేశవ్యాప్తంగానే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెద్ద ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సెక్యులర్ వాదులు కలిసి తీసుకొస్తామని హెచ్చరిస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.